నమస్తే, జై శ్రీరామ్ సార్. ఈరోజు మా దగ్గర ఉన్న వెహికల్స్ అన్నీ ఆ, యూట్యూబ్లో వీడియో పెడుతున్నాం సార్. నా దగ్గర ఆల్టో నుంచి వెళ్ళి దాదాపు జాగ్వర్ వరకు ప్రతి వెహికల్ ఉంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ దాదాపు యూట్యూబ్లో ఆ, పెట్టి ఉన్నాయి. ఇప్పుడైతే ఇంకేమన్నా వెహికల్స్ కావాలన్నా రేపు సండే ఉంది కాబట్టి మళ్ళీ ఒకసారి నా దగ్గర ఏ వెహికల్ ఉందని వీడియో పెడుతున్నా సార్. టోటల్ ఇది జాగ్వర్ సార్. ఇది దీనికి సంబంధించిన వీడియో అయితే అన్న ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ క్రితం పెట్టడం జరిగింది. ఈ జాగ్వర్ ఎక్సీ వేరియంట్ రెండు వేల పదహారు మోడల్ పెట్రోల్ వెహికల్ సార్. ఇది ఓన్లీ యాభై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. దీనికి సంబంధించిన ఏ డీటెయిల్ కావాలన్నా డైరెక్ట్ మీకు ఓనర్ నెంబర్ ఏమైనా ఇస్తా, లేదన్నా ఓనర్ తోటి కాన్ఫరెన్స్లలో మాట్లాడిస్తా సార్. ఈ వెహికల్ బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా ఆఫీస్లో ఉంది సార్. ఇది మా షెడ్ సార్. ఇది రెండు వేల పంతొమ్మిది ఆటో గేర్ వెహికల్ సార్. ఇది Creta auto gear vehicle, sun roof ఉంది, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి బండికి. ఆటో సార్. ఇది ఢిల్లీ వెహికల్. ఢిల్లీ నుంచి వెళ్ళి ఆ, ఒక కస్టమర్ తీసుకొస్తే మా దగ్గరికి అమ్మకానికి పెట్టారు సార్. ఇది మేమే పేపర్లు వేసిస్తే పదమూడు లక్షల యాభై వేలు పెట్టినాం. ఆయన అంటే మామూలుగా ఎన్ఓసి ఇస్తే మట్టుకు పదకొండు లక్షల యాభై వేల రూపాయలు పెట్టినాం సార్. ఈ బండి లొకేషన్ జగిత్యాల మా ఆఫీస్లోనే ఉన్నది ఇది కూడా సార్. ఇది తార్ రెండు వేల ఇరవై మూడు మోడల్, పదమూడు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ చాలామంది చూసేలేరు కానీ ఇంకేం డీల్ సెట్ కాలే. పదమూడు లక్షల యాభై వేలు పెట్టినాం సార్. కస్టమర్ ఇప్పుడు ఇంకొక యాభై వేలు అటు ఇటు అయినా ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. పదమూడు లక్షలు చెప్తున్నాడు సార్. ఈ వెహికల్ మేమే తీసుకొచ్చినాం. ఇది ఢిల్లీ నుంచి వెళ్ళి టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్. ఇది ఏడు లక్షల యాభై వేలకు మేమే పేపర్లు వేసిస్తాం సార్. ఇది Ford Eco Sports two thousand eighteen model, కేవలం డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. ఇది ఏడు లక్షల యాభై వేలకు మేమే పేపర్లు వేసిస్తాం సార్. ఢిల్లీ నుంచి వెళ్ళి టీజీకి ట్రాన్స్ఫర్ చేసిస్తాం సార్. ఇది పెట్రోల్ వెహికల్, అమ్మడ అమ్మడం అయింది, ఇది అమ్ముడు పోయింది ఇది సార్. ఇది two thousand nineteen model W seven sir. ఇది ఒక వన్ వీక్ టెన్ డేస్ క్రితం కూడా ఇది వీడియో పెట్టినాం. పన్నెండు లక్షల యాభై వేలు కస్టమర్ ప్రైస్ ఉంది. ఇంకొంచెం అటు ఇటు అయినా చేసి ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు సార్. ఇది అమ్ముడు పోయింది సార్. ఇది టాటా నెక్సాన్, ఇది మా వెహికలే సార్. ఇది టాటా నెక్సాన్ కర్జ్. ఇది two thousand nineteen model sir. ఇది కేవలం నలభై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ బండి ధర వచ్చేసి ఏడు లక్షల డెబ్బై ఐదు వేలకి విత్ పేపర్లతోటి మేమే ఇస్తాం ఇస్తాం సార్. ఇది ఇంకో ఇరవై ఐదు వేలు అటు ఇటు అయినా ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ఏడు లక్షల యాభై వేలకైనా విత్ టీజీ తోటి రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం సార్ ఈ వెహికల్.
సార్ ఇది Tata Nexon diesel vehicle, sun roof vehicle sir. ఇది జస్ట్ కేవలం యాభై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర పదకొండు లక్షల వీడియో పెట్టినాం సార్ అప్పుడైతే. ఇప్పుడు పది లక్షల అరవై వేలకైనా ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. లాస్ట్ అయితే పది యాభైకైనా ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. ఇది చాలామంది పది లక్షలకు అడిగారు, కానీ కస్టమర్ ఇవ్వలేదు సార్. ఇది ఎక్సెల్ సిక్స్ రెండు వేల ఇరవై మోడల్ సార్. ఇది రెండు వేల ఇరవై రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, మూడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఇది ఈ వెహికల్ దాదాపు ఒక వన్ ఇయర్ క్రితం మేమే అమ్మినాం సార్. ఇది ఈ దీని ధర వచ్చేసి కస్టమర్ తొమ్మిది లక్షలు చెప్తున్నాడు. ఒక లక్ష ముప్పై వేలు మాత్రమే తిరిగింది బండి. ఈ వెహికల్ అమ్మినాం, ఈ వెహికల్ అమ్మినాం, ఈ ఈ వెహికల్ కూడా అమ్ముడు అయింది సార్. సార్ ఇది Swift Dzire two thousand fourteen model fifteen registration vehicle sir. ఇది ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. రీడింగ్ గ్యారంటీ లేదు. నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు కస్టమర్, మాట్లాడుకోవచ్చు సార్. ఇది రెండు వేల పన్నెండు మోడల్, రెండు వేల పన్నెండు మోడల్ వీడిఐ. కస్టమర్ ధర వచ్చేసి మూడు లక్షల ఇరవై వేలు చెప్తుంది మేడం. సార్ ఇది రెండు వేల ఇరవై రెండు ఆటో గేర్ వెహికల్ సార్. ఇది జస్ట్ నలభై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Granite grey colour auto gear vehicle రెండు వేల ఇరవై రెండు మోడల్, జస్ట్ కేవలం నలభై వేలు అంటే నలభై వేలు తిరిగింది. ఈ బండి ధర వచ్చేసి ఏడు లక్షల యాభై వేలు కస్టమర్ కోడ్ చేస్తుండు సార్. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది సార్. ఇది అన్నయ్య నిన్న ఢిల్లీకి వెళ్ళి పంపిన వెహికల్, ఇది అవసరం లేదు తీసేయరు. ఆటో గేర్ వెహికల్ డెలివరీ ఇచ్చేది ఉన్నది సార్. ఇది రెండు వేల పదిహేను మోడల్ స్విఫ్ట్ వీడిఐ, ఒక లక్ష నలభై వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది కంప్లీట్. చిన్న బంపర్లును బంపర్లు టచ్అప్ ఉన్నాయి తప్ప బండికి ఎలాంటి మేజర్గా అయితే డ్యామేజ్ లేదు. టోటల్ అంటే టోటల్ ఒరిజినలే ఉంది. బండి ధర వచ్చేసి కస్టమర్ ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు అప్పుడు పెట్టినాం సార్. ఇప్పుడు ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నాడు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది సార్. ఇది Swift Dzire type three type three vehicle ఇది. ఇది కూడా ఆటో గేర్ వెహికలే సార్. ఇది ఇది two thousand eighteen model nineteen registration vehicle. కేవలం యాభై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర వచ్చేసి ఆరు ఆరు లక్షల తొంభై వేలు చెప్తుండు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది సార్ ఇవి బ్రీజాలు అప్పుడు ఒక పది పది వెహికల్స్ ఏమో పెట్టినాం సార్. అందులో ఒక రెండో ఏమో అమ్మినాం, మిగతా ఒక ఏడెనిమిది ఉన్నాయి. ఈ Brezza sir two thousand seventeen model V D I optional. ఇది టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి బండికి. కస్టమర్ ధర వచ్చేసి ఏడు లక్షల ఎనభై వేలు చెప్తున్నాడు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంటుంది. ఇప్పుడు ఏడు లక్షల యాభై వేలకు ఇవ్వడానికైనా రెడీగా ఉన్నాడు. సార్ ఇది two thousand sixteen model Z D I plus dual tone vehicle. కేవలం అరవై ఐదు వేలు మాత్రమే తిరిగింది బండి. బండి మాత్రం ఎక్సలెంట్ కండిషన్ ఉంటుంది సార్. ఎవరైనా కావాలంటే వచ్చి చూసుకోర్రి. బండి లొకేషన్.